అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మీడ్ pennar డ్యాం నుండి దక్షిణ ఆయాకట్టు HLC కాలువ గంగ పూజ నిర్వహించి నియోజకవర్గ రైతుల సమక్షంలో నీటిని విడుదల చేసిన సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే, ఎంపీ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతుల వేసిన పంటల రక్షణ కోసం ఐఏబీ సమావేశంలో HLC కెనాల్ ప్రస్తావన తీసుకొచ్చి పెద్దల అందరి సమక్షంలో తుది నిర్ణయం తీసుకుని ఈ రోజు HLC కెనాల్ కింద ఉన్న ఆయాకట్టు రైతులకు నీటిని విడుదల చేశామని, ఈ రోజు ఒక పండగ వాతావరణం నెలకొన్నదని వారు హర్షం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో ప్రతి చెరువుకు నీరు అందేలా చూస్తూ 130 రోజుల వరకు నీటిని విడుదల చేస్తామని మీడియా సమావేశంలో వెల్లడించారు. అధికారులు మాట్లాడుతూ నెల క్రితమే ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ నీటి విడుదల కోసం డ్యాంను సందర్శించి గేట్ల దగ్గర చిన్నపాటి మరమ్మతులు దగ్గరుండి చేయించిందని వారు వెల్లడించారు. అనంతరం రైతులు, నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి జై టీడీపీ అంటూ నినాదాలు చేస్తూ డ్యాం పక్కనే ఫోటోలు తీయించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దిసభ్య సభ్యులు ఆలం నరసానాయుడు, ముంటిమడుగు కేశవరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు ఆలం వెంకట నరసానాయుడు, గేటి కృష్ణారెడ్డి, నియోజకవర్గం సంబంధించిన 6 మండలాల నాయకులు పాల్గొన్నారు.
సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోః మహేరణాజనకృతే యో వశివతమోదస్తస్య భాగయతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమావతో యస్య క్షయాజన.
విలోల బీజవల్లవి విరాధమానమూర్ధని దగద్దగద్దగ
ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే
వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళాయ ధ్యాన.
మంగళ సావధాన.
చెప్పండి.
సింగనమల నియోజకవర్గానికి ఒక పండుగ దినం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. HLC కెనాల్ water కోసము ప్రతి ఏటా కూడా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీకేఎస్, నార్పల, గార్లదిన్నె, సింగనమల, పుట్లూరు, యలనూరు 6 మండలాలకి మాకు జీవనోపాధి అయినటువంటి ఎంపీ సౌత్ కెనాల్ నుంచి వచ్చేటువంటి HLC కెనాల్ నీళ్ళ కోసము ఈరోజు విడుదల చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా రైతాంగము ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితిని మనం చూసాము. సకాలంలో వర్షాలు పడక లేదా అధిక వర్షాలు ఎక్కువయ్యి పంట నష్టాలు జరిగిన పరిస్థితి, డ్యాంలో నీళ్లు లేని పరిస్థితిని చూసిన గతం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక చిత్తశుద్ధితో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రతో మన నియోజకవర్గాలన్నింటినీ కూడా తిరిగినప్పుడు కూడా ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా నేరుగా చూడడము, సింగనమల నియోజకవర్గానికి కేటాయించేటువంటి నీళ్లను కూడా సకాలంగా ఎన్నడూ కూడా విడుదల చేయలేని పరిస్థితిని కూడా గమనిస్తూ ఈరోజు ఈ సీజన్కి మనకి వర్ష కూడా తక్కువ రావడం వల్ల నార్పల, బుక్కరాయ సముద్రం మండలాలకి తాగునీరు సమస్య కూడా ఉన్నప్పటికీ కలెక్టర్ గారి దృష్టికి, ఎంపీ గారి సపోర్ట్తో నాయకులమంతా కూడా గత 2 నెలల నుంచి కూడా మాకు ముందస్తుగానే నీళ్లు కేటాయించాలని మేము అర్జీ పెట్టుకోవడము. ఎందుకంటే ఐఐబి మీటింగ్లో కూడా పలానా నెలలో మేము నీళ్లు వదులుతామని ఒక స్కెడ్యూల్ వేసే పరిస్థితి చూసాము. మొన్న జరిగినటువంటి జిల్లా కమిటీ మీటింగ్లో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కూడా మనం చెప్పడం జరిగింది. సింగనమల నియోజకవర్గంలో వర్షాలు లేక, తాగేందుకు కూడా నీళ్లు లేక, చెరువులన్నీ ఎండిపోయి, గ్రౌండ్ water కూడా లేక, బోర్లు ఎండిపోయి రీఛార్జ్ కూడా చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్న రైతాంగుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వరకు కూడా వస్తూ ఉందని తెలుసుకొని ఇమీడియట్గా మంత్రివర్యులు పయ్యావుల కేశవులు గారు, సత్యకుమార్ గారు, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న ప్రెస్సింగ్ పాయింట్ని గమనించి అక్టోబర్లో స్కెడ్యూల్ అయినటువంటి ఈ HLC కెనాల్ వాటర్ని ముందస్తుగానే 10 రోజులు ముందే మనకి సింగనమల నియోజకవర్గానికి వదలాలి, రైతులందరినీ కూడా ఆదుకునే పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు నిర్ణయిస్తూ ఈరోజు సోమవారం 23వ తేదీన మనకి HLC కెనాల్ నీటిని విడుదల చేయడం జరిగింది. ఎంపీఆర్ డ్యాంలో మనం ఇవాళ గంగ పూజ చేసుకుంటూ రైతులందరూ కూడా కూటమి నాయకులంతా ఎంపీ గారి ఆధ్వర్యంలో మన జిల్లా అధ్యక్షులు గారు కూడా ఈరోజు ఈ పూజా కార్యక్రమానికి రావడము, ఆశీర్వదించడము, ప్రతి రైతుకి కూడా అండగా ఉంటూ నియోజకవర్గంలో చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్లు ఇప్పించే బాధ్యత కూడా తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అక్టోబర్ నెల మొత్తం కూడా మనం సెప్టెంబర్ అక్టోబర్ నెల మొత్తం కూడా రోజు 450 క్యూసెక్ల నీళ్ళని మనం విడుదల చేస్తూ ఉన్నాము. నవంబర్ నెలకి 700 క్యూసెక్ల నీళ్లు రోజు వారిగా మనము విడుదల చేస్తూ 130 రోజులు వరుసగా మనము నీళ్ళిచ్చిన సందర్భాన్ని ఇవాళ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. గత 5 సంవత్సరాల్లో మనం చూసుకుంటే గేట్లను కూడా మరమ్మతు చేయలేని పరిస్థితి, ఎక్కడా కూడా చెరువులకి నీళ్లు నింపలేని పరిస్థితిని మనం అంతా కూడా ఈరోజు గుర్తు చేస్తూ ఉన్నారు ప్రజలందరూ. చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఒక పండుగ వాతావరణము, పార్టీలకు అతీతంగా రైతాంగం అంతా కూడా ఇవాళ రావడం, ఒక డ్యామ్ దగ్గర సమావేశం అయ్యి ఈ గంగ పూజకి అందరికీ కూడా ఆశీర్వదించడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఒకే లక్ష్యము రాయలసీమని సస్యశ్యామలం చేయాలి. పోలవరం ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసి కూడా 70% పూర్తి చేసుకున్నటువంటి ప్రాజెక్ట్ని 5 సంవత్సరాలు నిర్వీర్యం చేశారు. రాయలసీమకు నీళ్లు లేని పరిస్థితిని తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 100 రోజుల లోపలనే ఉన్న నీటి సమస్యని కూడా తీర్చి ఇవాళ సకాలంలో మనకి వాటర్ని కూడా ఇచ్చే పరిస్థితిని మనం ఇవాళ గుర్తు చేసుకుంటా ఉన్నాము. ఇదే చిత్తశుద్ధితో రానున్న ప్రతి సంవత్సరం కూడా సింగనమల నియోజకవర్గానికి రావాల్సినటువంటి నీళ్లను ఖచ్చితంగా తీసుకొచ్చి ప్రతి చెరువును కూడా నింపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అక్టోబర్లో ఇవ్వాల్సిన నీళ్ళని ఒక 10 రోజులు ముందుగానే, ఎందుకంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో రైతులందరూ కూడా ఈ యొక్క కరువుతో పాటు ఏ విధంగా విలువెలడిపోయారో ఈ ప్రభుత్వం చేష్టలతో కూడా ఆ విధంగానే ఇబ్బంది పడిపోయి ఎక్కడికక్కడ రైతన్నలంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాని నుంచి బయటికి తీసుకురావడం కోసమే ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసేటువంటి సందర్భంగా ఈరోజు ముందుగానే మనకు ఆ పండుగ వాతావరణం తీసుకొచ్చి ఈరోజు నీటిని హెచ్ఎల్సీకి మనం వదలడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నీటి ద్వారా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందించడమే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నిన్ననే మన నిమ్మల రామనాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు నిన్న ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూ ద్వారా మన ప్రత్యేకంగా అనంతపురం జిల్లాకి మానసపుత్రిక అయినటువంటి మన హంద్రీనీవా ఉన్నటువంటి కాలువల్ని 9 మీటర్ల నుంచి 10 మీటర్ల దాకా ఉన్నాయి. ఇప్పుడు వాటిని 17 మీటర్ల నుంచి 20 మీటర్ల దాకా వెడల్పు చేసి ఆ కాలువలు వెంటనే నిర్మించేలాగా కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఫస్ట్ వీక్లోనే డిపిఆర్ కూడా సిద్ధమవుతా ఉంది. వెంటనే టెండర్ కూడా పిలుస్తారు. ఎట్టి బస్సులో వచ్చే సంవత్సరానికి కాలువలు వెడల్పు చేసి అన్ని గ్రామాలకి, అన్ని చెరువులకి, అన్ని ఆయకట్లకి నీళ్ళు ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేయడం జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనందరికీ మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మన ప్రభుత్వం పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే కోరుకుంటాం, మంచి ప్రభుత్వం తీసుకొచ్చారు, తప్పకుండా మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వమ్ము చేయము, పూర్తి స్థాయిలో పనిచేసి అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలకి మీకు అందిస్తామని చెప్పేసి మేము చెప్పడమే కాదు, చేసి చూపించేటువంటి కార్యక్రమం చేశాము. ఈరోజు మా సింగనమల ఎమ్మెల్యే శ్రావణి గారు, అదేవిధంగా ఆలం నర్సానాయుడు గారు, అదేవిధంగా మన కేశవరెడ్డి గారు, మన అధ్యక్షుడు వెంకటేశ్వరుడు గారు అందరూ కూడా మన జరిగినటువంటి మీటింగ్ సమావేశాల్లో ఈ హెచ్ఎల్సీకి నీళ్లు రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం, వెంటనే నీళ్లు వదలాలని చెప్పేసి అనేక సార్లు డిమాండ్ చేసిన వెంటనే తక్షణమే మన కేశవ్ గారు, పయ్యావుల కేశవ్ గారు, అదేవిధంగా మన సత్యకుమార్ గారితో పాటు జరిగినటువంటి సమావేశంలో నిర్ణయం తీసుకుని ఈరోజు నీటిని విడుదల చేయడం జరుగుతుంది. ఈ నీటిని పూర్తి స్థాయిలో దాదాపుగా 130 రోజులు 450 క్యూసెక్లు, అదేవిధంగా 750 క్యూసెక్లు కూడా మరి మిగతా రోజులు కూడా వదిలి మన ప్రాంతంతో పాటు వీలైతే తాడిపత్రి ప్రాంతాన్ని కూడా నీళ్ళు వదిలేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగిందండి. Thank you.